Hi, welcome to my channel. నేను మీ తెలంగాణ అమ్మాయి. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. ఈరోజు అయితే ఒక మంచి వంటనైతే చూపిస్తా. గదేంటంటే బ్రెడ్తో గులాబ్ జామ్. ఎప్పుడైనా ట్రై చేసిరా? మస్తు టేస్ట్ ఉంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఎట్లా చేయాలనేది చూపిస్తా. ముందుగా ఇక్కడైతే నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నా. మీరు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, అది ఇది అని ఏం లేదనమాట. తీసుకొని వాటిని సైడ్లలో కట్ చేసుకోవాలి. ఆ ఎర్రది మొత్తం తీసేయాలి, ఎర్రది ఉండొద్దు అనమాట. సైడ్లో అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, అట్లా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ బ్రెడ్ మొత్తం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా పౌడర్ లాగా. పట్టేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని సగం గ్లాస్ వరకు పాలు తీసుకొని కొన్ని కొన్ని పాలు పోసుకుంటా మనం మెత్తగా పిండిలాగా తడిపి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కువ పాలు పోయొద్దు, చూసుకుంటా కొన్ని కొన్ని కలిపేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇట్లా కలిపి దీన్ని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు చక్కెర, ఏ కప్పుతోనైతే చక్కెర వేసుకున్నామో ఆ కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళు పోసుకొని చక్కెర మొత్తం కరిగిపోయి పాకం రెడీ అయినాక ఇందులో ఒక 4-5 ఇలాచి దంచి వేసుకొని ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వడగట్టుకోవాలన్నమాట చక్కెర పాకంని. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం గులాబ్ జాములు రెడీ చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా మెల్లగా బాల్లాగా రెడీ చేసుకోవాలన్నమాట. మరి గట్టిగా ఒత్తొద్దు, ఎందుకంటే ఇవి బ్రెడ్ కదా, సాఫ్ట్గా ఉంటాయి. అందుకనే మెల్లగా ఒత్తుకొని ఇట్లా బాల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జామును అందులో వేసుకోవాలన్నమాట. ఇట్లా అన్నీ వేసుకున్నాక మంచిగా ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పి ఇదిగోండి ఇట్లా మంచి కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. మెల్లగా తీసేసుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా పాకం, అందులో వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసుకొని ఒకసారి కలుపుకొని దీనిపైన పిస్తా, బాదం కొంచెం డెకరేషన్ కోసం అట్లా చేసి పిల్లలకి ఇచ్చినాం అనుకోండి, మంచి టేస్ట్తోని మంచి కలర్తోని చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye. ఉంటాం మళ్ళీ.